సో లోపల పొట్టలో కూడా పెడితే లోపల మీట్కి కూడా మసాలా అందుతుంది అనమాట. కాంబినేషన్ బాగుంటుంది కదా రాగానే పెట్టడానికి. చిన్న స్ట్రిప్ సైజులో చేశానమాట, తినడానికి ఈజీగా ఉంటుంది, చికెన్ జ్యూసీగా ఉంటుంది అని. ఇదేంటంటే ఇది ఇంకొక కర్రీకి మసాలా పేస్ట్ అనమాట.
లాస్ట్ వీడియోలో మా ఇంటికి చుట్టాలు వస్తున్నారని చెప్పాం కదా, ఎవరు వస్తున్నారో ఆల్మోస్ట్ చాలామంది కరెక్ట్గా గెస్ చేశారు. సో ఈ వ్లాగ్లో వచ్చే చుట్టాలకి రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ రెడీ చేస్తున్నాం.
రెండు పక్కల చక్కగా పెట్టుకున్నాను కదా.
అవేంటో మీరు కూడా చూసేయండి. అలాగే సంధ్య నా వరకు సెపరేట్గా ఫుడ్ ప్లాన్ చేస్తుంది. మీలో చాలామంది సజెస్ట్ చేసినట్టే మార్నింగ్ లేవగానే పర్పుల్ క్యాబేజ్ జ్యూస్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసే ఫుడ్స్ చాలా వరకు తీసుకుంటున్నాను. ఇవన్నీ చేయడం వల్ల కొన్ని రోజుల నుంచి అయితే పెయిన్ రావడం లేదు. మీరు ఇంకా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
ఇప్పుడే సమయాన్ని అయితే స్విమ్మింగ్ క్లాస్కి తీసుకెళ్ళి అలా అటు నుంచి అటు షాపింగ్కి వెళ్ళి వచ్చాం అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా కొంచెం షాపింగ్ లెఫ్ట్ ఓవర్ ఉందండి, అవి మన ఇంటి దగ్గర టెస్కోలో తీసుకుందాం అని చెప్పి. సో ఈరోజు అయితే మిగతా షాపింగ్ అంతా చేసేసాను. సో ఇప్పుడు ఫ్రూట్స్ అయితే ఇంకా ఏం తెచ్చానంటే ప్యాషన్ ఫ్రూట్ అండి, బాగుంటుంది. మీకు ఒక్క వీడియోలో చూపించాను, చాలా స్కూప్లా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఫుల్గా ఫ్రాగ్రెన్స్ ఉంటుంది అని చెప్పాను కదా. సో ప్యాషన్ ఫ్రూట్ అయితే ఒక రెండు ప్యాక్స్ తీసుకున్నాను. అలాగే పర్సిమన్ ఫ్రూట్ గురించి మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, చక్కగా కొబ్బరి ముక్కలా ఉంటుంది, సపోటా కొబ్బరి ముక్కలా ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పాను కదా. సో ఈ ఫ్రూట్ అయితే మా చెల్లి చేత టేస్ట్ చేయించాలని చెప్పి ఒక మూడు ప్యాక్స్ తెచ్చానండి. అలాగే గోల్డెన్ కివీస్ తీసుకున్నాను. టెండర్ బీన్స్ మాకు చాలా బాగా దొరుకుతాయండి, ఫ్రెంచ్ బీన్స్ చాలా చాలా బాగుంటాయి అనమాట. మా చెల్లి వాళ్ళకి మా మరిది గారికి ఇద్దరికి కూడా బీన్స్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. మనకి ఇక్కడ టెస్కోలో దొరుకుతాయండి, ఫైనెస్ట్ క్వాలిటీ ఫ్రెంచ్ బీన్స్ అనమాట. సో అవి ఫోర్ ప్యాక్స్ తెచ్చాను. చిటికలు ఇవన్నీ ఒకసారి సర్దేసుకొని వచ్చేస్తానండి, అప్పుడు రంగంలో దిగుదాం. అసలు మనం ఏ ఐటమ్స్ చేయబోతున్నాం, ఏంటి ప్రిపరేషన్స్, ఇవన్నీ చూపించిపోతానండి. ఫుల్ నాన్ వెజ్ ఫీస్టే అనమాట. మా చెల్లి ఫస్ట్ టైం మా ఇంటికి వస్తుందండి. సో నేను రకరకాలుగా మా చెల్లికి మా మరిది గారికి ఇద్దరికి రకరకాలుగా వండి పెట్టేయాలని చాలా తపంతో ఉన్నానన్నమాట. సో ఒక ఫోర్ కేజీస్ చికెన్ అయితే తెచ్చానండి. సో ఈ ఫోర్ కేజీస్ చికెన్తో ఏ ఐటమ్స్ అనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మనం వాష్ చేసి పెట్టేసుకుందాం. ఒకటే లెగ్ పీసెస్ కాకుండా కొంచెం థై పీసెస్ కొంచెం లెగ్ పీసెస్ ఉంటే కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి అవో టూ కేజీస్ ఇవో టూ కేజీస్ తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఎక్సెస్ ఫ్యాట్ ఉందన్నమాట. ఆ ఫ్యాట్ అంతా తీసి పక్కన పెడుతున్నానండి. మా చెల్లికి గోంగూరలో వేసి పెడితే చాలా ఇష్టం అనమాట. సో తర్వాత ఎప్పుడైనా చేద్దామని చెప్పి నేను కొంచెం ఫ్యాట్ తీసి పక్కన పెడుతున్నాను. మేము ఎప్పుడో ఇలా తింటాం అనమాట, ఇలా నలుగురం కలిసినప్పుడు ఆ పాత గుర్తులు తలుచుకుంటూ అలాంటి ఐటమ్స్ చేసుకుంటాం అనమాట. బోటి గోంగూర, ఇలాంటి ఇలాంటి స్కిన్తో గోంగూర, ఇలాంటి ఐటమ్స్ అనమాట. మేము రెగ్యులర్గా తినం, మంచిది కాదన్న మాకు తెలుసు అనమాట. బట్ ఏంటంటే చిన్నప్పుడు మా మమ్మీ చేసిన గుర్తులు అంతే.
ఫస్ట్ మన రారాజ్ అండి చికెన్ దమ్ బిర్యానీ. ఎవరికి పెట్టినా సరే ఆ దమ్ బిర్యానీ లేకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. నేను ఒక మంచి రెసిపీ కనుక్కున్నాను, అదరగొట్టేస్తాను. మా చెల్లికి చాలా బాగా నచ్చుతుంది, మా మరిది గారికి చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో కేజీ chicken biryani చేద్దాం అనుకుంటున్నానండి. దానికి ఒక టూ కేజీస్ చికెన్ వేస్తానమాట. సో కొన్ని లెగ్ పీసెస్, కొన్ని థై పీసెస్ తీసుకుందాం. చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే మీకు చాలాసార్లు పోస్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే నేనైతే రెసిపీ చెప్పదలుచుకోలేదు. సో అన్నీ టక్టక్ వేసేస్తాను. సో ఉప్పు, చక్కగా ఇండియా నుంచి వచ్చిన వెల్లుల్లి కారం. చాలా ఆనందంగా ఉందండి మా చెల్లి వస్తుందంటే. చాలాసార్లు వద్దాం అనుకుంది, రావడం కుదరలేదనమాట. నేను ఇక్కడ ఉంటాను, మా చెల్లి ఆ దేశంలో ఉంటుంది. ఇప్పుడు తెలుస్తుందన్నమాట. చిన్నప్పుడు రోజు కలిసి ఉండేవాళ్ళం, పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యే వరకు రోజు బాగా కొట్టుకునేవాళ్ళం. ఒకటే స్కూల్, ఒకటే కాలేజ్, అన్నీ ఒకటే కదా. ఊరికి చిన్నదానికి పెద్దదానికి ఫైటింగ్ వచ్చేదన్నమాట. మమ్మీ డాడీకి తలకాయ నొప్పులు వచ్చేసేవి. బట్ ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయింది, పెళ్లి చేసుకుని నేను ఇక్కడికి వచ్చాను, మా చెల్లి అక్కడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు తెలుస్తుంది అనమాట వాల్యూ. బొమ్మ చెల్లి ఎప్పుడన్నా వస్తే బాగుండు, మా చెల్లితో కలిసి ఉంటే బాగుండు, అన్నీ కలిసి చేసుకునే వాళ్ళం కదా, ఏదైనా కలిసి చేసుకునేవాళ్ళం. ఒక పార్టీకి వెళ్ళాలన్నా కలిసి, ఒక పార్లర్కి వెళ్ళాలన్నా కలిసి, ఒక సినిమాకి వెళ్ళాలన్నా కలిసి. సో ఇలా ఒక ఫ్రెండ్ కమ్ నాకు సిస్టర్ అనమాట. అప్పుడు తెలిసేది కాదండి ఆ వాల్యూ. ఇప్పుడు మా చెల్లి దూరంగా ఉన్నప్పుడు అబ్బా మా చెల్లిని కూడా ఈ కంట్రీలో ఉంటే బాగున్నాయి, లేకపోతే నేను అక్కడ ఉంటే బాగున్నాయి అని అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మనిషి దూరమైనప్పుడు ఆ విలువ తెలుస్తుందండి. పిల్లలు పుట్టాక ఇంకా బాగుంది అనిపిస్తుంది అనమాట. ఒక చోట ఉంటే బాగుండు, అందరు పిల్లలు కలిసి ఆడుకుంటారు కదా అని అనిపిస్తుంది. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండి, మిగతావి నేను ఒక్కొక్క స్టేజ్లో కొంచెం కొంచెం వేసుకుంటాను అనమాట. యా, ఈ స్టేజ్లో ఎంత చాలు. ఓకే, ఇది స్టోర్ బాట్ బిర్యానీ మసాలా. నేను వచ్చి ఈస్టర్న్ వాడుతున్నాను, ఏదైనా పర్వాలేదు, ఉంటే వేసుకుంటే లేకపోతే లేదు. అలాగే నేను ఒక మూడు రకాల బిర్యానీ మసాలాలు చేసుకుంటానండి. అంటే నేను బయట తిన్నప్పుడు నా నాలెడ్జ్కి తగ్గట్టుగా వాళ్ళు ఇవి వేసుంటారు అవి వేసుకుంటారు అని అనుకొని ఒక మూడు రకాల మసాలాలు అయితే తయారు చేసుకున్నాను. మీకు ఎప్పుడైనా ఒకసారి షేర్ చేస్తానండి, ఇందులో అయితే లెందీ అయిపోతుంది. సో అది ఇది నార్మల్ హోల్ గరం మసాలా అనమాట, ఒక హాఫ్ టీ స్పూన్. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ అండి, కొంచెం. నేను ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అండి, ఒక హాఫ్ టీ స్పూన్. కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక చెక్క నిమ్మకాయ అండి. ఇప్పుడు ఏమైతే వేసానో బిర్యానీ మసాలాలు అవి త్రీ స్టేజెస్లో వేసుకుంటాను అనమాట. ఇప్పుడు చికెన్ పట్టే వరకు వేసుకుంటాను, తర్వాత గ్రేవీకి సరిపడా ఇంకో స్టేజ్లో వేసుకుంటాను, తర్వాత బిర్యానీ అంతా సెట్ చేసిన తర్వాత అక్కడ ఒక లేయర్లో వేస్తానమాట. అలా కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటాను, ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో ఉండాలి అన్నట్టు నాకు అలా బాగా సెట్ అయిందనమాట. అలాగే ఈ మిక్చర్లో కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుంటానండి. ఇందులో పెరుగు కూడా కావాలి, బట్ ఇప్పుడు పెరుగు వేయను అనమాట. ఎందుకంటే ఈ ఉప్పు కారాలంతా ముక్కకు పట్టాలి, పెరుగేస్తే డైల్యూట్ అయిపోద్ది. సో రేపు పొద్దున్న చేసే ముందు ఒక అరగంట ముందు అరగంట ముందు అప్పుడు పెరుగు కలుపుకుంటాను. సో అదనమాట. సో మీరు స్కిన్తో చేసుకుంటారంటే మా అందరికీ కూడా స్కిన్తో ఇష్టం అండి, స్కిన్ ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు అనమాట. సో నేనైతే ఇప్పుడు నాట్లు పెట్టేస్తానండి, సో that masala బాగా వెళ్తుంది కదా, ఉప్పు కారాలు బాగా పడతాయి.
నేను ఇప్పుడు చేసే ఐటమ్స్ అన్నీ కూడా మా చెల్లికి మా మరిది గారికి ఇద్దరికి ఇష్టం అండి. సో నేను ఇద్దరినీ చూసుకుంటానన్నమాట. మా చెల్లి తింటుంది, మా మరిది గారికి చేపలు ఇష్టం. నాకు ఎప్పుడెప్పుడో చెప్పి అలా రిజిస్టర్ పెట్టుకుంటానన్నమాట. వాళ్ళు నాకు ఇంటికి వచ్చినప్పుడు నేను ఆ లిస్ట్ అంతా చూసుకుంటాను మళ్ళీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి. సో అది నాకు ఇంట్రెస్ట్ అండి. నా ప్రేమ నేను ఓన్లీ వే వ్యక్తపరిచేది ఏంటి అంటే నా ఫుడ్ ద్వారా. నేను వాళ్ళకి ఇచ్చే ఆతిథ్యం, వాళ్ళు నేను చూసుకునే విధానంలో నేను చూపించగలను అనమాట. డబ్బు ధనం ఇవన్నీ ఎవరికి లేనివి అండి, అందరికీ అన్నీ ఉంటాయి. మన ఇంటికి వచ్చారు అంటే వాళ్ళు ఎంతో తృప్తిగా వెళ్ళాలి అనేది నా పాలసీ, నాది చైతన్యది పాలసీ అనమాట. బాగుంటుందండి మా రిలేషన్. మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఏ ఇంపార్టెంట్ విషయం అయినా సరే మాది ఎంతో కొంత ఇన్పుట్ ఉంటుందండి. ప్రతి విషయంలో బావగారు అక్క ఇలా చేస్తున్నాం, ఇలా కొనుక్కున్నాం, ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ప్రతిదీ చెప్తారనమాట. ఈవెన్ బాపు పుట్టినప్పుడు కూడా చైతన్య పెట్టాడండి యష్నా అని. మొత్తం అంతా ఎతికి గూగుల్ అంతా ఎతికి ఎక్కడ లేని పేరు పెట్టాలి అని చెప్పి పెట్టాడు. నాకు తెలుసు ఇప్పుడు కూడా యష్నా యూనికే, యష్నా యూనికే, సమ్యాన్ యూనికే, అలాగే అయ్యాన్ అనమాట. ఈ ముగ్గురు పేర్లు మ్యాచింగ్. సమ్యాన్ యష్నా వీళ్ళిద్దరు నాతో ఎండ్ అయినాయి కదా. సో థర్డ్ బాబు పుట్టినప్పుడు మా చెల్లి అయ్యాన్ అని పెట్టింది అనమాట, వీళ్ళిద్దరికి మ్యాచింగ్ ఉండేటట్టు. బాగుంటుందండి, మంచి రిలేషన్ అనమాట. ఇలాంటి హెల్దీ రిలేషన్షిప్స్ నేను ఒక్కటే చెప్తానండి, ఏ రిలేషన్షిప్లో అయినా సరే ప్రేమ రెండు పక్కలా ఉండాలండి. నేను చాలా ప్రేమ చూపించి అటుపక్క నాకు వన్ పర్సెంట్ కూడా రాలేదు అంటే ఆ రిలేషన్ సరిగ్గా నిలబడదండి. సో రెండు పక్కలా ఉండాలన్నమాట. మా చెల్లి నాకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటుంది, నేను మా చెల్లికి ఉంటాం, అదనమాట మా రిలేషన్. సో మా చెల్లి చాలా సంవత్సరాల తర్వాత నా దగ్గరికి వస్తుంది, ఫుల్లీ ఎగ్జైటెడ్. మీకు కూడా చూపిస్తూనే ఉంటాను మా చెల్లిని ఎలా చూసుకుంటున్నాను ఏంటి అన్నది. ఏదో తప్పనండి, అవి పెట్టేయాలి, ఇవి చూసేయాలి, అక్కడ తిప్పేయాలి, ఇక్కడ చేసేయాలి అని. సో అదనమాట. సో బిర్యానీకి అయితే ఒక టూ కేజీస్ చికెన్ అని చెప్పాను కదా, టూ కేజీస్ చికెన్లో ఒక ఒక ఏడు లెగ్స్, ఒక నాలుగు థైస్ వేస్తున్నానండి. బట్ ఇందులోకి లాజిక్ ఏంటి అంటే మీకు మసాలాలు ఎక్కాలండి. సో ఇలా పాకెట్ ఓపెన్ చేయాలి. పాకెట్లో ఓపెన్ చేశారనుకోండి ఇదంతా ఓపెన్ అవుతుంది, అందులోకి వెళ్తుంది. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న పాకెట్లా ఓపెన్ చేశారనుకోండి చక్కగా ఇందులోకి వెళ్తుంది అనమాట. అలా ఎక్కువ ఘాట్లు పెట్టుకుంటే, చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే అందులోకి మసాలాలు వెళ్ళేటట్టు చూసుకోండి. చికెన్ అంతా కూడా ఇలా పోక్ చేస్తూ ఉంటాను, సో that ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. అలా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను. ఒక పది లెగ్స్ లాగా ఒక ఐదు థైస్ లాగా వేసానండి. అంతా కలిపి ఒక రెండు కేజీలు ఉంటుంది అనమాట. రెండు కేజీలు చికెన్కి మీరు కేజీన్నర రైస్ వేసుకోవచ్చు, కేజీ రైస్ వేసుకోవచ్చు, అసలు కేజీ కేజీ చికెన్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో చికెన్ ఎక్కువ తినే వాళ్ళు ఉన్నారంటే రైస్ తగ్గించుకొని చికెన్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే టూ కేజీస్ చికెన్కి వన్ కేజీ రైస్ వేస్తున్నానండి. సో గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది అని చెప్పి రైస్ ఎక్కువైపోయి ముక్కలు తక్కువ అయిపోకుండా బాగుంటుంది, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి సరిపోతుంది అని చెప్పి టూ కేజీస్ వేస్తున్నాను అనమాట. అలాగే దీనికి సరిపడా ఆయిల్ అనమాట చూసుకొని ఇక్కడ ఉప్పు కారం ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. అన్నీ చూసుకొని శుభ్రంగా ముక్కలకు పట్టించేయడమేనండి.
చెప్పాలంటే మేము కొంచెం ఫ్రీక్వెంట్గా కలుస్తున్నట్టే చెప్పచ్చండి, వేరే కంట్రీలో ఉన్నా. పాపం చాలామందికి అయితే కుదరవు, ఒక ఐదు ఆరు ఏళ్ళు కూడా చూసుకోరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు. చెప్పాలంటే నాకు మా చెల్లికి పెద్ద దూరం ఏం కాదనమాట, ఆరు గంటలే ఫ్లైట్ అనమాట, ఈజీగా వచ్చేయచ్చు. అందుకే ఫ్రీక్వెంట్గా కలగలుగుతున్నాం మేము. అలాగే మా చెల్లి వచ్చాక ఫస్ట్ ఎగ్జైటింగ్గా తీసుకెళ్ళమని అడుగుతుంది ఏంటో తెలుసా అండి, బిల్లింగ్ గేట్స్ ఫిష్ మార్కెట్ అనమాట. పట్టుకుపోదాం ఒకరోజు పొద్దున్నే లేపి నచ్చినవి కొన్ని చక్కగా వండి పెడదాం. చిన్నప్పుడు మనం ఎవరన్నా మన పేరెంట్స్ మన పేరెంట్స్ ఊర్లు తీసుకెళ్తున్నారంటే ఇంకెన్ని రోజులు ఉన్నాయి, ఎప్పుడు వెళ్తాం, ట్రైన్ ఎప్పుడు, బస్ ఎప్పుడు, ఇలా కలరించేవాళ్ళం కదా. మళ్ళీ ఆ ఆతృత పిల్లల్లో చూస్తున్నాం అనమాట. సమయానైతే స్కూల్కి వెళ్ళాడు, ఎప్పుడు వస్తారు అక్కాలని అడిగితే రేపు వస్తారు అని చెప్పామన్నమాట. వాడు మర్చిపోయినట్టున్నాడు. స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తే అక్క వచ్చిందా ఇంట్లో ఉందా అని అడుగుతున్నాడంట. అటు మా యష్ణ కూడా అలాగే అడుగుతుందంట, ఇంకెన్ని రోజులు, రేపు పొద్దున్నే వెళ్ళిపోతున్నావా చెప్పి. ఈ ఆతృత భలే ఉంటుందండి, బాగుంటుంది అనమాట. నాకు కూడా చిన్నప్పుడు చాలా ఇష్టం మా అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్ళాను, ఎక్కడికైనా ఊరు తీసుకెళ్తారంటే బా భలే వెళ్ళిపోతున్నాం, కొత్త ప్లేస్కి వెళ్తున్నాం, కొత్తవి చూస్తాం, కొత్త మనుషుల్ని కలుస్తాం, ఎగ్జైట్మెంట్. ఇలా ఎవరైనా మా ఇంటికి వస్తున్నారు, ఇలా భోజనాలకి రేపు ఎక్కువ పోర్షన్లో ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు నేను చాలా హెడ్గా ప్లాన్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదా ఇప్పుడు. సో ఇలా నాకు కావాల్సిన జింజర్ గార్లిక్ పేస్ట్, మసాలా పేస్ట్లు అన్నీ రెడీ కొట్టేసి పెట్టేసి ఉంచుకుంటాను. బిర్యానీకి కావాల్సిన ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసి ఉంచుకుంటాను. అన్ని మ్యారినేషన్లు ముందు రోజు చేసేసుకుంటాను. తర్వాత రోజు లేచి ఒకటి ఒకటి తీసి తాలింపేసేయడమే, ఈజీగా అనిపిస్తుంది అనమాట. మీకు వండినట్టు కూడా శ్రమ అనిపించదు. అదే మీరు పొద్దున్న మ్యారినేషన్లు మొదలుపెట్టి అప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్లు వేసుకోవడం చూస్తే సగం నీరసం అక్కడే వచ్చేస్తుంది మీకు. అలా కాకుండా ముందు రోజు అలా హెడ్గా ప్లాన్ చేసుకున్నారనుకోండి, రుచికి రుచి కూడా ఉంటుంది, ముక్కలకు చక్కగా ఉప్పు కారాలు పడతాయి ముందు రోజు, బాగుంటుంది, మీకు సులువుగా ఉంటుంది అనమాట పని. సో బిర్యానీ మ్యారినేషన్ అయితే అయిపోయిందండి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. ఓవర్ నైట్ మ్యారినేట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. పొద్దున్న లేచి పెరుగు పెరుగు వేస్తారు కాబట్టి పెరుగుకు సరిపడా ఉప్పు కారాలు ఆ మసాలాలు మళ్ళీ వేసుకొని ఇంకొక trip marination one hour before, తర్వాత నెక్స్ట్ స్టెప్ అనమాట. సో ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టడమే అనమాట. సో ఫస్ట్ ఐటమ్ అయితే మ్యారినేషన్ అయిపోయిందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, దీని పని ఇంక మనకి ఏమీ లేదు, తీసుకొని ఆ రోజు బిర్యానీ చేసేసుకోవడమే. నేనైతే ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ ఫుల్గా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో that ఈరోజు నాకు మ్యారినేషన్స్ ఈజీ. నెక్స్ట్ ఐటమ్ ఏంటి అంటే తందూరి చికెన్. తందూరి చికెన్లో ఇలా కొత్తిమీర మనం మ్యారినేషన్ స్టేజ్లో వేసామనుకోండి, ముక్కకు బాగా పడుతుంది అనమాట ఫ్లేవర్. వెల్లుల్లి కారం, గరం మసాలా, కారం, ఉప్పు, ginger garlic paste, coriander, store bought tandoori masala అండి, చాలు. సో ఇది కూడా ఆయిల్తో కలుపుకోవాలన్నమాట. సో తందూరి మ్యారినేషన్లో ఆయిల్ ఏమని చెప్తున్నాను కదా, గుడ్ అమౌంట్, జనరస్ అమౌంట్ వేయాలన్నమాట. సో that మీకు చికెన్ జ్యూసీగా వస్తుంది. మీరు ఎక్కువ ఆయిల్ వేసేస్తున్నానని వరీ అవ్వద్దండి, మీరు కుక్ అవ్వడానికి తీసుకొని రెస్ట్ ఆఫ్ the oil బయటకు వచ్చేస్తుంది అది. సో మనం వరీ అవ్వక్కర్లేదు అనమాట. శుభ్రంగా కలిపేసుకొని టేస్ట్ ఇప్పుడే ఈ స్టేజ్లో చూసేసుకున్నారనుకోండి, ఉప్పు కారాలు మీకు ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. మీరు ఈ స్టేజ్లో తక్కువగా ఉంటే ముక్క అంతా కూడా చప్పగా ఉంటుంది. చూడండి మ్యారినేషన్ ఇలా ఆయిల్తో ఇలా ఉండాలి, అప్పుడు ముక్క మీకు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. అన్నీ సరిపోయినాయి అవి ఒకటి ఒకటి తీసి మ్యారినేషన్ చేసుకోవడమే.
అలాగే లాస్ట్ ఇయర్ ఏంటంటే మా బావగారు వచ్చారనమాట, చైతన్య వాళ్ళ ఓన్ బ్రదర్ అండి. అప్పుడు కూడా చాలా ఆనందం వచ్చిందనమాట మాకు. బోల్డ్ రకాలు అప్పుడు కూడా చేశాను నేను. బట్ మా బావగారు ఏంటంటే కంప్లీట్ డైట్ అనమాట, కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి నాకు అప్పుడు. చాలా బాగా అనిపించిందండి. ఇలా ఎవరైనా వస్తున్నారు అంటే మాకు అసలు ఒక మూడు నాలుగు నెలల నుంచి ఉంటుందన్నమాట అది. అసలు అబ్బా వస్తున్నారు, మా చెల్లి వస్తుంది, మా అన్నయ్య వస్తున్నారు, ఈ ఫీవర్ ఉంటుంది, అది ఎవరికైనా అంతే కదా. మీ బాండింగ్ ఎలా ఉంటుంది చెప్పండి? అన్నదమ్ములతో అక్క చెల్లెలతో ఖచ్చితంగా బాగుంటుంది. మనం దగ్గర ఉన్నప్పుడు కొట్టుకుంటాం, సర్వసాధారణం, అందరి విషయాల్లో జరిగేదే అది. అలాగే దూరంగా వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళు కావాలనుకుంటాం, ఇది అందరి విషయాల్లో కామన్ అనమాట. But sister brother bonding, sister sister ఇలా నాలాగా బాగుంటుంది. సమయాన్ని బర్త్డే కోసమే వస్తుందన్నమాట ఎక్స్క్లూజివ్గా. దట్టు ఏంటంటే సంక్రాంతి కూడా ఉంది కాబట్టి ముందర రమ్మన్నాను అనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతి మీకు గుర్తుంటే అక్కడ మేము కెనడాలో చేసుకున్నాం కదా, భలే చేసుకున్నాం. అలాగే ఇప్పుడు కొత్త ఇంట్లో ఫస్ట్ పండగ కదా, ఎవరైనా ఉంటే బాగుండు అని అనిపించింది. That సమయాన్ని బర్త్డే కూడా చేస్తున్నాం కాబట్టి వస్తుందన్నమాట. లాస్ట్ టైం గృహప్రవేశానికి అడిగారు మీరు అందరూ చాలామంది, మీ చెల్లి ఎందుకు రావట్లేదు, మీ పేరెంట్స్ ఎందుకు రావట్లేదు ఇలా అడిగారు. అన్ని వాళ్ళల్లో మనకు అన్నీ కుదరవు కదండి. ఆ టైంలో వాళ్ళకి వీసా ఇష్యూస్ అనమాట, పాస్పోర్ట్ ఇష్యూస్ ఏవో ఉండి రాలేకపోయారనమాట. మా పేరెంట్స్ ఏంటంటే అప్పుడే రీసెంట్గా ఇండియా నుంచి వెళ్ళారు, కెనడా నుంచి వెళ్ళారు. వెంటనే వచ్చేయాలంటే వాళ్ళకి ఉంటాయి కదా వాళ్ళ కమిట్మెంట్స్, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్, అవి వదిలి రాలేరు కదండి. అలాగే మీరు చాలామంది అడుగుతారు, మా అత్త మీ అత్తయ్య గారు రారా అని అడుగుతారు. మా అత్తయ్య గారు కొంచెం పెద్దవాళ్ళండి, నీ పెయిన్స్ ఉంటాయన్నమాట. ఆవిడ ఎక్కువ దూరం ట్రావెల్ అంటే చాలా కష్టం. సో మా అత్తయ్య గారు ఏంటంటే నన్ను ఇలా వదిలేయండి అమ్మ, హ్యాపీగా ఉంటాను, నేను రాలేను అని అంటారు. సో నేను ఇబ్బంది పెట్టి తీసుకురాదలుచుకోలేదండి. ఇంత దూరం వచ్చిన తర్వాత కష్టపడ్డారంటే బాధపడాలి కదా, సో అందుకు నేను ఇబ్బంది పెట్టను అనమాట. చక్కగా ఇండియా వెళ్ళినప్పుడు హాయిగా తిరుగుతాం, టూర్లు వెళ్తాం, తిరుపతిలో వెళ్తాం మీరు చూసుంటే. సో అలా అప్పుడు ఇండియా వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేస్తాం అనమాట. దీంతో ఒక మింట్ చట్నీ చేసుకున్నాం అనుకోండి, సెట్ అసలు భలే ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్ స్టార్టర్ లాగా భలే అనిపిస్తుంది అనమాట. సో సెకండ్ ఐటమ్ రెడీ అండి. తందూరి చికెన్ అయితే పర్ఫెక్ట్గా మ్యారినేషన్ చేస్తాను. వాళ్ళు తింటాను అన్నప్పుడు చక్కగా వేడివేడిగా అవెన్లో ట్వంటీ మినిట్స్ అప్పుడు పెట్టామంటే తక్కువనే అయిపోతాయండి. Hardly twenty five minutes high టెంపరేచర్లో అనమాట. జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయి. దీనికి ఒక మ్యాజికల్ టచ్ ఉంది, అది మీకు ఆ రోజు చూపిస్తానులేండి. నెక్స్ట్ ఐటమ్ మనకు ఇంకో రారాజు అని చెప్తానండి. మన బంధువులకి ఎవరికైనా సరే నాటుకోడి పెడితే ఎంత స్పెషల్గా ఫీల్ అవుతారు. సో మా చెల్లెలకి ఏంటంటే అంత మంచిగా ఏం దొరకదనమాట, నాకు బాగానే దొరుకుతుందండి. చక్కగా కాల్పించి ఒక కేజీన్నర మాంసం అయితే తెప్పించాను అనమాట. చిల్లిగారులు వేస్తాను, నాటుకోడి చిల్లిగారులు కాంబినేషన్ బాగుంటుంది కదా రాగానే పెట్టడానికి. సో దీన్ని నేను ఏం చేస్తున్నాను అంటే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, సో that ముక్కకు ఉప్పు పడుతుందని అంతే.
కొంచెం ఆయిల్ వేసి ఒకసారి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ముక్కకి మంచిగా ఉప్పు కారం పట్టి బాగుంటుంది అనమాట. Third item done. Fourth item వచ్చి సందువా అండి. సందువా ఫ్రై అనమాట, పాంఫ్రెట్ ఫ్రై. అందరికీ తెలుసండి పాంఫ్రెట్ ఫ్రై ఏ హోటల్కి వెళ్ళినా మోస్ట్ పాపులర్ ఐటమ్. That ఏంటంటే మా వైజాగ్, కాకినాడ, తుని ఈ ఏరియాస్లో అయితే బాగా తింటారనమాట. మా మరిది గారికి చాలా ఇష్టం, సో చైతన్యకు కూడా చాలా ఇష్టం అనమాట. పాంఫ్రెట్ ఫ్రై హోల్ ఫిష్ చేయబోతున్నాను. సో దానికి మ్యారినేషన్ చూపిస్తానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్లో కారం మీరు తగ్గిస్తానంటే ఊరుకోదు. ఇంట్లో చేసుకున్న whole garam masala, store bought fish fry masala, కరివేపాకు చక్కగా మీరు ఎంత బాగా తుంచుకొని వేసుకుంటే అంత బాగుంటుంది. మ్యారినేషన్లో వేస్తే ముక్కకు బాగా పడుతుంది అనమాట. ఇలా చించుతుంటేనే ఫిష్ ఫ్రై వాసన వచ్చేస్తుంది. సో అది యాజ్ యూజువల్ ఇది చేప కాబట్టి కొంచెం లెమన్ జ్యూస్, మనకి కొంచెం ఆయిల్. చాలామంది ఇలా చేప పెట్టి దానిపైన ఉప్పు కారం నిమ్మకాయ ఇలా వేస్తూ ఉంటారు. ఒక చోట పడుతుంది, ఒక చోట పట్టదనమాట. అలా కాకుండా ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నారనుకోండి, టేస్ట్ చేస్తే అన్నీ ఉన్నాయో చెక్ చేసుకొని హ్యాపీగా పోసేసుకోవడం అనమాట చేపకి. రెండు పక్కల చక్కగా ఘాట్లు పెట్టుకున్నాను కదా, మంచిగా మసాలా పట్టించేస్తే మీరు హోల్ ఫిష్ ఇలా వేపుకొని తిన్నా ఎక్కడ పచ్చివాసన కానీ చప్పు చప్పుగా ఉండడం కానీ అన్నది జరగనే జరగదండి. చక్కగా పట్టించేసుకోవచ్చు అనమాట మ్యారినేషన్. అసలు లోపల చప్పగా ఉంటుంది, డ్రైగా ఉంది, అసలు ఆ కాన్సెప్టే ఉండదన్నమాట. ప్రతి ముక్కకి చక్కగా పట్టించేస్తున్నాం, రెండు వైపులు పెడుతున్నాం, విడిపోవడం కూడా జరగదన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్ ఫిష్ అండి, చక్కగా బాగుంటుంది, చెక్కు చెదరదు. సో లోపల పొట్టలో కూడా పెడితే లోపల మీటికి కూడా మసాలా అందుతుంది అనమాట. ఈ కొంచెం మసాలా ఉంటుంది, అదేంటంటే లాస్ట్లో వేపుకున్నప్పుడు ఆయిల్లో వేసేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది కలుపుకొని తినడానికి వస్తుంది. చూడండి ఈ ఐటెం కూడా అయిపోయిందనమాట. మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. రేపు పొద్దున్న చక్క భోజనాలు అందరూ కూర్చునే లోపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల ముందు తవా మీద వేపేస్తాను. నేను ఏమి చేయను అందులో, అప్పుడు ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా చెక్ చేసుకోను, అందరు ఉన్నారు అన్నప్పుడు మర్చిపోతూ ఉంటాం కదా, అలా జరగకుండా ఆ తప్పులు ఇలా అనమాట ముందు రోజు చేసి పెట్టేసుకుంటాను. ఫోర్త్ ఐటెం డన్ అండి, అయిపోయిందనమాట ఈ మ్యారినేషన్. లాస్ట్ ఐటమ్ వచ్చి చికెన్ పకోడీ అండి. లెస్ స్పైసీతో పిల్లలు చైతన్య అందరూ ఎంజాయ్ చేసేటట్టుగా అనమాట. చిన్న స్ట్రిప్ సైజులో చేశానమాట, తినడానికి ఈజీగా ఉంటుంది, చికెన్ జ్యూసీగా ఉంటుంది అని. ఏదైనా బోన్లెస్ ఐటమ్ చేసుకున్నప్పుడు బ్రెస్ట్ పీస్ కన్నా థై పీస్ బాగుంటుందండి, జ్యూసీగా టెండర్గా బాగుంటుంది అనమాట. బ్రెస్ట్ పీస్ కొంచెం డ్రైగా అనిపిస్తుంది, మీకు అంత టేస్టీగా అనిపించదు. నేను ఏదైనా చికెన్ పకోడీ ఇలా పిల్లలకి చేసినప్పుడు ఖచ్చితంగా థై పీసే తీసుకుని బోన్లెస్ చేస్తానన్నమాట. థై పీస్లో ఏంటంటే ఒకటే బోన్ ఉంటుందండి, అది తీసేస్తే మీకు బోన్లెస్ అయిపోతుంది.
సో మ్యారినేషన్లోనే ఇలా చిన్న చిన్న ముక్కలు తరుగేసేస్తున్నాను అనమాట. ఇది పిల్లలదని చెప్పాను కదండి. సో నేను చాలా బేసిక్ మసాలాలు వేస్తున్నాను. అర చెంచా కారం వేస్తున్నాను అంతే. కొంచెం నూనెతో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. శుభ్రంగా కలిపేసుకోవడం అనమాట. జస్ట్ నా సమయాన్ని కూడా చికెన్ పిచ్చోళ్ళు అనమాట. చికెన్ ఫిష్ అంటే ఇష్టం వాళ్ళకి. సో లాస్ట్ ఐటెం కూడా అయిపోయిందండి, పిల్లల చికెన్ పకోడీ అనమాట. సో ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఈ మసాలా ఒకటి చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదేంటంటే ఇది ఇంకొక కర్రీకి మసాలా పేస్ట్ అనమాట. ఈ మసాలా పేస్ట్ కర్రీలో వేసి వండుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇది కూడా నేను చేసుకొని పెట్టుకుని ఉంచుకుంటున్నాను, ఒక రెండు కూరలకి మూడు కూరలకి సరిపడా. ఇందులో ఏంటంటే రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు గసగసాలు, ఇవి ఇలాచీలు, ఇంత పోర్షన్ ఏమో చెక్క, ఇంత పోర్షన్ ఏమో లవంగాలు అనమాట. సో ఈ పోర్షన్లో మనం మసాలా పేస్ట్ మెత్తగా ఆడుకొని పెట్టుకుంటే ఒక మూడు కూరలకు వచ్చేస్తుందండి. సో నేనైతే ఇది కూడా చేసుకుంటానండి. మైట్ బి ఇప్పటికే లెందీ అయిపోయి ఉండొచ్చు వ్లాగ్, బట్ రేపు అల్టిమేట్గా నేను అన్నీ చేసిన తర్వాత ఐటమ్స్ అన్నీ ఎలా వచ్చాయో చూపిస్తాను మీకు, అదనమాట. సో ప్రిపరేషన్స్ ఎవరైనా వస్తున్నారు, చుట్టాలు బంధువులు వస్తున్నారంటే మనకి మాత్రం హడావుడైతే ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అవుతుందండి. సమయాన్ని పడుకోబెట్టి ఈ ప్రాసెస్లో దిగాను అనమాట. హోప్ ఈ వ్లాగ్స్ అన్నీ మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.